సైదాపురంలోని ఊటుకూరు గ్రామ సమీపంలో మైనింగ్ ఇస్ రద్దయిన దాదాపు 60 ఎకరాల భూములు స్థానిక దళితులు భూమిలేని నిరుపేదలు ఆక్రమణ చేశారు. ఈ సందర్భంగా జిల్లా రైతు కూలీ సంఘం అధ్యక్షులు డిపి పోలయ్య మాట్లాడుతూ సర్వే నంబర్ 359/2లోని 60 ఎకరాల భూమిని ఊటుకూరు గ్రామానికి చెందిన దళితులు ఆక్రమించి ఎర్ర జెండాలను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. మైనింగ్ మాఫియా పోలీస్ సహకారంతో దళితులను భయభ్రాంతులకు గురి చేసిందని ఆయన లెక్క చేయకుండా భూ ఆక్రమణ కొనసాగించారని చెప్పారు. తక్షణమే తహసీల్దార్ స్పందించి మైనింగ్ దళితులకు వ్యవసాయం చేసుకునేందుకు అవకాశం కల్పించాలన్నారు. అలాగే యాజమాన్యం హక్కు కల్పించాలని డిమాండ్ చేస్తున్నామంటూ చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఐఎఫ్టియు అధ్యక్షులు రమేష్, స్థానిక నాయకులు వెంకటేశ్వర్లు, మమతా, నాగమణి, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజరు మిగులు పోరంబోకు భూముల పేదలకు వెంటనే దున్నే వారిదే, దున్నే వారిదే, దున్నే వారిదే, దున్నే వారిదే. వర్ధిల్లాలి భూమి పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు. పేద ప్రజల ఐక్యత, పేద ప్రజల ఐక్యత. జోహార్ వీరులకు. వర్ధిల్లాలి భూమి పోరాటాలు, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. మంచి ఫోటో అది. భూమి పోరాటాలు ఇవ్వాలి, ఇవ్వాలి. వెంకటకృష్ణ మైనింగ్ ఆక్రమణ ప్రభుత్వ భూములు పేదలకు వెంటనే, మైనింగ్ ఆక్రమణ ప్రభుత్వ భూములు పేదలకు వెంటనే, దళితులు ఆక్రమించిన భూమికి పట్టాలు వెంటనే, మైనింగ్ ఆక్రమణ దళితులు ఆక్రమణ చేసిన మైనింగ్ భూములకు పట్టాలు వెంటనే. వర్ధిల్లాలి భూమి పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు. శ్రీకాకుళ గిరిజన రైతాంగ పోరాటాలు, గోదావరిలో ప్రతిఘటన పోరాటాలు. దున్నే వానిదే, దున్నే వానిదే, దున్నే వానిదే, దున్నే వానిదే, దున్నే వానిదే, దున్నే వానిదే, దున్నే వానిదే. అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఊటుకూరు గ్రామంలో వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి 2023లో 178 ఎకరాల మైనింగ్ లీజ్ ఇచ్చారు. ఆ లీజు కూడా 2023కి కూడా లీజు రద్దయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మళ్ళీ మైనింగ్ యాజమాన్యం 60 ఎకరాలకు లీజుకి ప్రపోజల్ చేసుకో ఉన్నారు. ఆ లీజుకి కూడా ఎలాంటి ఇప్పటికీ పూర్తి స్థాయిలో వాళ్ళకి పర్మిషన్ కూడా రాలేదు. ఈసీ ఇంకా పెండింగ్లో ఉంది. అయినా కూడా వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి ఉన్నటువంటి 60 ఎకరాల ప్రపోజల్ ఉన్న 60 ఎకరాల భూమికి మేము రైతు కూలీ సంఘంగా అడ్డు రాము. అదేవిధంగా మిగిలినటువంటి భూమి 115 ఎకరాలు ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో పార్ట్ 2లో 50 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఈ భూమిని రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఊటుకూరు గ్రామంలోని దళితులకి వాళ్ళు ఆక్రమణ చేసుకుని వాళ్ళు ఆక్రమణలో ఉండాలి, దానికి పట్టాలు ఏం చెప్పని గత 20 రోజుల నుండి ఎంఆర్ఓ కార్యాలయంలో ఆందోళన చేస్తున్నప్పటికీ ఆక్రమణల్ని తొలగించకుండా ఇవాళ మైనింగ్ మాఫియా మళ్ళీ ఇవాళ పోలీసు ద్వారా ఆక్రమణ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఆక్రమణని ఆపే ప్రయత్నాన్ని అఖిల భారత రైతు కూలీ సంఘం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ఆక్రమణ మేము కొనసాగిస్తాం. ఎందుకంటే ఇదే సర్వే నంబర్లో 559 సర్వే నంబర్లు 115 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే ఆ 115 ఎకరాల ప్రభుత్వ భూమిని ఈ గ్రామంలో కాకుండా గ్రామ ఇతరులు కూడా ప్రభుత్వ అధికారులు, భూస్వాములు, రాజకీయ నాయకులు, పెత్తందారులు మొత్తం ఆక్రమణ చేసుకొని పదుల సంఖ్యలో ఆక్రమణ చేసుకుని వ్యవసాయం చేసుకుంటున్నారు. మరి వాళ్ళందరినీ వదిలేసి ఇవాళ పేదోడు, చింటు భూములు లేనటువంటి నిరుపేదడు భూములోకి వచ్చి ఆక్రమణ చేస్తే మైనింగ్ మాఫియా పోలీస్ ద్వారా ఆపే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ప్రయత్నాన్ని మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ భూమిని ఆక్రమణ చేసి రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో పేదలకు పంచేంత వరకు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఊటుకూరు గ్రామంలోనే 535 భూస్వాముల ఆక్రమణ నుండి ప్రభుత్వ బంజరు మిగులు భూములు ప్రధానంగా ఈ గ్రామంలో 356 సర్వే నంబర్లు 215 ఎకరాల మేతపురం ఉంది. ఈ పొలాన్నంతా కూడా భూమినంతా కూడా సంపన్న వర్గాలు మొత్తం ఆక్రమణ చేసుకో ఉన్నారు. దాన్ని కూడా మొత్తం ఆక్రమణ తొలగించి పేదల పంచేంత వరకు రైతు కూలీ సంఘం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పని ఈ సదాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ క్రమంలోనే ఇవాళ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఎర్ర జెండాల పాతి భూమిని మేము ఇవాళ 60 ఎకరాల ప్రభుత్వ భూమిని ఇవాళ ఆక్రమణ చేసుకున్నాం. ఈ చెట్టుని కంటిన్యూ చేస్తాం. ఇది పేదవాడు దక్కేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పని అఖిల భారత రైతు కూలీ సంఘంగా ఇవాళ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.